Okay. Dicara. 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 Ah, okay. Ah, oh, Ah, okay. Ah, భాగస్వామి పార్టీ నాయకులకు సహకరించినటువంటి స్థానం ఇచ్చినటువంటి వారికి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి అధ్యక్షులు స్వామి గారికి మన ముఖ్య అతిథి నందమూరి రామకృష్ణ గారికి విశిష్ట అతిథి మన పార్టీలో మన అన్నగారి నాయకత్వంలో మొక్కగా ఉండి ఈరోజు ఒక మామూలుగా ఎదిగినటువంటి పెద్దలు తొమ్మల గారికి స్థానిక శాసనసభ్యులు మాజీ ఎమ్మెల్యే కాటి వెంకటేశ్వరరావు గారికి కేజీరేని హరీష్ గారికి పెద్దలు గురుసమానుడు వాసురెడ్డి రామనాథం గారికి కన్నగార సామేశ్వరరావు గారికి ఆలపాటి ప్రసాద్ గారికి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం తెలంగాణలో లేనకబడినప్పటికీ కూడా ఆనాడు కూడా మరి అసరావంగా సత్తుపల్లి నేను గెలిపించగలిగాను ఎప్పటికీ కూడా మర్చిపోలేను రాజకీయాలు అనేవి ఎప్పుడు ఒకే రకంగా ఉండవు కొన్ని కారణాలతో కొన్ని సెంటిమెంట్ వల్ల కొంతమంది స్వార్థ రాజకీయాల కోసం ఈ విధంగా రూపాంతరం చేసింది ఏది ఏమైనప్పుడు కూడా ఎవరు ఏ పార్టీలో ఉన్నా ఎక్కడ ఉన్నా అందరికీ ఆరాధ్యం లేవు రాజకీయంగా జన్మించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ ఈనాడు పెద్దల కుల రావచ్చు పెద్దలు కేసీఆర్ గారు కావచ్చు మీ రావడం ముఖ్యమంత్రిగా గారు కావచ్చు మీరందరూ మన తాను కొండలేని విషయాన్ని నేను ఎవరు

ఈ ప్రాంతం ఈ విధంగా ఉంది అంటే కేవలం ఆవిర్భావం వల్ల మన ఆదాయం మన రైతాంగం ఈ విధంగా ఉంటాం దాని మీద విపరీతమైనటువంటి మమకారానికి పెంచుకుని దాన్ని దానికి వన్ దాదాపు చేయలే వరకు కూడా తుమ్మల గారిని ఎక్కడ కూడా నిద్రపోకుండా ఏ పార్టీలో ఉన్నా రైతు పక్షపాత రైతుకి సేవ చేయడమే తన జీవితాశయంగా పనిచేస్తున్నటువంటి తుమ్మల గారికి మన పార్టీ పెరిగి ఆ స్థాయి వేసినందుకు ప్రత్యేకంగా ఈ వేదిక ద్వారా అనే గమనించేస్తా ఉన్నా కాదు రోడ్లు కనెక్టివిటీ ఎంతో ముఖ్యం

రాబోతాం ఆ కరెక్ట్ వల్లే ఈనాడు అభివృద్ధి ఇంకా సరైన అవకాశం అనుకుంటూ కూడా నేనే తప్పుగా అద్భుతం చేస్తూ ఉన్నాయి ఏ పార్టీలో ఉన్నా పార్టీ నుంచి తెలియన వాళ్ళు వాళ్ళ అవసరం కోసం వాళ్ళ రాజకీయ స్వార్థ స్వలభాల కోసం ఆయన వాటి పట్ల కోసం తీసుకున్నారు ఎక్కడో చాలా సేవ చేయాలన్నో ఎక్కడో చాలా ఉంటే వాడు ప్రాతి వాడు ఉపయోగపడతాడని గ్రామంలో మమ్మల్ని త్వర పెద్దగా తెలంగాణలో గౌరవించడం మనిషిగా రామారాజ్ గారు చెప్పినట్టుగా ఎన్టీఆర్ గారు దగ్గర చంద్రబాబు నాయుడు గారి దగ్గర కేసీఆర్ గారి దగ్గర అధికారం లేదు కాబట్టి ఇంకా సేవల్ని వాటి మాకు మీకు ఉపయోగపడే విధంగా అంటూ అసలా కానీ నేను కానీ కూడా ఒకటి అమృతంలో చూడాల్సిందిగా కోరుకుంటూ నన్ను కూడా దీనిలో భాగస్వాములు చేసినటువంటి

गी <laughs>